ప్రస్తుతం తాడేపల్లిగూడెం రూరల్ మండలం కృష్ణాపురం గ్రామంలో ఉన్నాం కృష్ణాపురం గ్రామంలో మేక గంగాధర్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం ఏమండి ఇక్కడ మీరు కర్బూజా పెట్టారు కదా కర్బూజ ఎన్ని ఎకరాల్లో పెట్టారు సార్ ఇది మొత్తం ఇది త్రీ ఎకరస్ సార్ అది త్రీ ఎకర్స్ త్రీ ఎకర్స్ ఇది సిక్స్టీ సిక్స్టీ త్రీ సిక్స్టీ త్రీ డేస్ క్రాప్ ఇది మొత్తం ఇది పదకొండు ఎకరాల్లో ఏడెక ఏడు ఎకరాలు సుమారు పుచ్చ పెట్టామండి అవునండి అందులో బ్లాక్ అంటే కిరణ్ వెరైటీ అంటారు కిరణ్ వెరైటీ పెట్టాము మిగతా మూడు ఎకరాలు అనేసామండి అంటే పామాయిల్లో అంతర పంటగా మీరు కర్బూజ పెట్టారు కదండి అంటే పామాయిల్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుద్దా లేదా దీనికి ఏమైనా ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏమి ఉండదు అంటారా అలా ఏముండదండి అలా ఏముండదు మధ్యలో విడితే ఎంత ఉందో చూసుకుని పామాయిల్కి కొద్దిగా ఒక ఫోర్ ఫీట్ వేయడంలో బెడ్లు ఎన్నోస్తా అన్నీ వేసుకుంటాం దాన్ని బట్టి క్రాప్ వెళ్తూ ఉంటుందండి ఇక్కడ పశ్చిమ గోదావరిలో ఈ మధ్యకాలంలో ఎక్కువ చేసేది ఆయిల్ ఫామ్స్లో ఇంటర్ క్రాప్ కింద మంచి ఆదాయం తీస్తున్నారండి అండి అవునండి ఇప్పుడు సాల్కి సాలికి ఎంత దూరం ఏంది సార్ ఇది సెవెన్ ఫీట్ అండి సెవెన్ ఫీట్ అండి అంటే ఇప్పుడు కర్బూజ పూత దశకు వచ్చిన తర్వాత అంటే అంటే మధ్యలో కూడా కొద్దిగా బోధులు వచ్చినాయి కదండి అంటే పాదు అంటే ఆపాది కలిసిపోద్ది అంటారా కలిసిపోద్ది అండి మొత్తం సెంటర్ కలిసిపోద్ది మెయిన్ ఫస్ట్ సెట్టింగ్ అంతా కూడా బెడ్ మీద అటు ఇటు దగ్గరలో పడుతుంది ఏదైతే సెంటర్ ఉందో అదంతా కూడా సెకండ్ సెట్టింగ్ అంటే సెకండ్ కటింగ్ కింద వస్తుందండి ఇది వాస్తవంగా అయితే ఇది ఆయిల్ ఫామ్ ఉంది కాబట్టి సెవెన్ ఫీట్ బెడ్ వేసాం యాక్చువల్లీ సిక్స్ ఫీట్ వేయాలి బెడ్ మస్క్ మిలానికి ఎందుకంటే తక్కువ తక్కువ రోజుల్లో ఎక్కువ కాపు కాస్తుంది కాబట్టి విడితే తగ్గించాలండి ఎంత సార్ దీని టైమ్ కాలం ఎంత సార్ ఇది పండే కాలం ఇది అరవై ఐదు రోజులు సిక్స్టీ ఫైవ్ డేస్ కి హార్వెస్ట్ వచ్చేస్తా అంటే మొక్క పెట్టిన తర్వాత సిక్స్టీ ఫైవ్ పెట్టిన తర్వాత గింజ పెట్టిన తర్వాత అంటే మల్చింగ్ షీట్ దేనికే వేసారు సార్ మెయిన్ మెయిన్ ఇక్కడ వీడ్ అండి చోటు చూసారా మొన్న వర్షం పడింది సెంటర్ అంతా కూడా వీడ్ వచ్చేసింది ఇంకా వాటర్ పడే చోట ఏదైతే డ్రిప్ ఉందో అక్కడ వీడ్ మనం కంట్రోల్ చేయలేమండి దానివల్ల ఈ మల్చింగ్ షీట్ లాస్ట్ ఎయిట్ డేస్ నుంచి ఏరియాలో మల్చింగ్ షీట్ కంపల్సరీ వేస్తున్నారు అంటే దీని జీవిత కాలంలో అంటే ఆ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనం గింజ పెట్టిన తర్వాత ఒక మొక్కకొచ్చి వచ్చి ఎన్ని స్టమ్మలు ఉంటాయండి ఎన్ని కాయలు కాస్తాయి ఒక మొక్క వచ్చేటప్పటికి కాదు చేను అది సాయిల్ని బట్టి చేస్తుందండి మినిమం ఫోర్ బ్రాంచెస్ నుంచి ఫైవ్ బ్రాంచెస్ వస్తాయి ఏదైతే బ్రాంచ్ ఉందో మెయిన్ మెయిన్ బెడ్ మీద మినిమం ఒక పాదుకొచ్చి మినిమం త్రీ ఫ్రూట్స్ అయితే పడతాయండి అక్కడ నుంచి అక్కడి నుంచి చిన్న కాయలు పడతా ఉంటాయి అక్కడ వాళ్ళు ఉన్న మేనేజ్మెంట్ని బట్టి మంచి టన్నేజ్ అంటే ఈ ఏరియాలో నాకు తెలిసి ఇరవై టన్నుల దాకా వస్తుందండి ఇప్పుడు చీడపీడల వరకు చూసుకుంటే మీరు ట్రాప్లు పెట్టారు ట్రాప్లు అలా జిగురు సంచులు కూడా తగిలించే అవును అంటే ఎక్కువ ఎటువంటి చీడపీడలు ఆశిస్తాయండి దీన్ని ఎక్కువ రెక్కల పురుగులు ఎక్కువ ఉంటాయి లోకల్గా ఉన్న పెస్ట్ ఏదైతే ఉందో మొత్తం స్టిక్ అవుతుంది ఏంటంటే అది ప్రికాషనరీ త్రీ ఫోర్ డేసే కాస్తుంది బట్ అది ట్వంటీ ఫోర్ అవర్స్ సిక్స్టీ డేస్ దాన్ని కంట్రోల్ చేస్తుంది అన్నట్టు అవునండి ఆ ఒక్క దాన్ని దాని ఆ కవర్ ఎల్లో కవర్ ఉంది సార్ ఒకసారి దాన్ని చూడండి ఎంత బెస్ట్ ఉందో ఉంది బెస్ట్ ఉంది అదంతా కూడా మన పంటని ఇబ్బంది పెట్టేది అది బ్లూ ట్రాప్ ఉందండి దానికి దానికి అట్రాక్ట్ అయ్యి దానికి అట్రాక్ట్ అవుతాయి అంటే ఎల్లోకి ట్రాప్ కొన్ని కలర్ని బట్టి కొన్ని బ్లూ ట్రాప్ అంటే ఇప్పుడు మామూలుగా ఎకరానికి ఎన్ని టన్లు అవుతుంది సార్ ఇది ఎకరానికి వాస్తవంగా క్లైమేట్ కండిషన్ బట్టి మేనేజ్మెంట్ని బట్టి పదిహేను నుంచి ఇరవై టన్నులు అవుతుంది పదిహేను నుంచి ఇరవై టెన్ అంటే ఒక కాయ వచ్చేసరికి ఇప్పుడు సైజులో డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉన్నాయండి అవునండి ఇప్పుడు ఇది ఒక ఇది పెద్ద సైజు ఉంది ఇది ఒక సైజు ఉంది ఇది ఒక సైజు ఉంది అవునండి ఇవన్నీ కూడా మీకు హార్వెస్ట్ చేసినప్పుడు మాల్స్ కానీ బయట మార్కెట్లో కానీ అవునండి అంటే ముప్ప కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ నుంచి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటుందండి అంటే ఇది స్టార్టింగ్లో కాయ అంటారు ఇది

హార్వెస్ట్ కూడా ఎక్కడైనా కూడా మార్కెట్లో నడవాలంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ నుంచి పైన ఉంటుందండి సార్ ఇప్పుడు మీరు ఓన్లీ మీరు సీడ్స్ బిజినెస్ చేస్తూ ఒక పక్క ఒక పక్క మీరు హార్టికల్చర్ కూడా చేస్తున్నారు అంటే ఏంటి రైతులకు ఒక డెమో కింద చూపిద్దామనా అలా ఫస్ట్ నుంచి అగ్రికల్చర్ అంటే అగ్రికల్చర్ ఫ్యామిలీ కాబట్టి ఫస్ట్ నుంచి మేము అగ్రికల్చర్ చేస్తాము అదర్ అదరు చెరుకు కానీ మొక్కజొన్న ప్యాడీ ఎక్కువ ఉండేది బట్ నాకు ఈ హార్టికల్చర్లో ఇంట్రెస్ట్ ఉండి ఈ గారపట రామ్మోహన్ గారు అని మా బావగారు ఆయన ఈ ఏరియాలో ఫస్ట్ మాకు అలవాటు చేశారు ఆయన దశరపేట అవును ఆయన మా ఏరియాలో ఈ వాటర్ మిలన్ మల్చింగ్ కానీ డ్రిప్ కానీ ఎలా చేయాలి ఏంటి అనేది మాకు అలవాటు చేశారండి ఇప్పుడు ఏంటి సార్ ఈ వెరైటీ పేరు ఏంటి సార్ ఇది ఈ కర్బూజా వెరైటీ పేరు ఇది ఇది నోన్ న్యూ వాళ్ళది సన్ రైజ్ వెరైటీ సన్ రైజ్ సన్ రైజ్ అంటే కుందన్ వెరైటీ ఆ దాని పోలే ఉంటుంది ఇది కూడా కుందన్ అంటే ఏంటి పేరు అండి వెరైటీ వెరైటీ పేరు బట్ దాని దానికన్నా కీపింగ్ క్వాలిటీ కానీ పెరగడానికి వాళ్ళే ఈ సన్ రైజ్ వెరైటీ తీసుకొచ్చారు బట్ ఇది ఫ్రూట్ సెట్టింగ్ ఎక్కువ దిగుబడి ఎక్కువ కీపింగ్ క్వాలిటీ ఎక్కువ టేస్ట్ దానికి అది ఎలా ఉందో దీనికి అంటే నిల్వ ఉంటుంది నిల్వ ఉంటుంది కాయ ఎక్కువ కాలం నిల్వ నిల్వ ఉంటుంది వాతావరణ పరిస్థితులు ఎలా ఉండాలంటారు ఈ మస్క్ మనేరియాకి మీరు తీసుకొచ్చారు ఈ కర్బూజా వాతావరణ పరిస్థితులు ఎలా ఉండాలి ఏం ఆశిస్తాయి చీడపీడలు అంటే మెయిన్ దీనికి వైరస్ అండ్ ఎర్లీ ఎర్లీగా ఏమైనా వైరస్ వచ్చిందంటే తట్టుకోదండి డౌనీ అనే డౌనీ ప్రాబ్లం ఉంటుంది వైరస్ వస్తుంది ఇవి కంట్రోల్ చేయడానికి క్రాప్ కవర్ అనేది ఒక టెక్నాలజీ యూజ్ చేసామండి ఈ క్రాప్ కవర్ ఏంటంటే మొక్క మొలిచిన తర్వాత గింజ పెట్టిన తర్వాత మొక్క మొలిచిన తర్వాత కవర్ కప్పేస్తాం ఒక థర్టీ డేస్ దాకా ఉంచుతామండి ఎప్పుడైతే పూత పింది స్టార్ట్ అవుతుందో కవర్ తీసేస్తారు కవర్ తీసేస్తారు అప్పుడు దీనికి వైరస్ తట్టుకునే దానికి కెపాసిటీ వస్తుందండి తర్వాత ఈ డౌని కూడా చాలా తక్కువగా వస్తుంది అవునండి తర్వాత ఈ మేనేజ్మెంట్ చేయడం చాలా ఈజీ అన్నట్టు అంటే సుమారుగా ఎకరానికి ఎన్ని టన్నులు తీస్తారండి ఇది సాధారణంగా వర్షాలు అది లేకుండా ఉండి మనకి మంచి టైంలో పెట్టుకుంటే ఇరవై టన్నుల దాకా ట్వంటీ టన్స్ ట్వంటీ టన్స్ యావరేజ్ అనుకుంటే ఫిఫ్టీన్ టన్స్ వస్తుంది ఎన్నిసార్లు కటింగ్ చేస్తారు సార్ ఇది టూ కటింగ్స్ ఉంటుందండి ఒకటి మేజర్గా ఫస్ట్ కటింగ్ ఉంటుంది ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్ అండి ఫస్ట్ కటింగ్ మేజర్గా మంచి క్రాప్ అయితే ఇరవై టన్లు వచ్చేది అయితే మినిమం ఫస్ట్ కటింగ్లో ఒక థర్టీన్ టు ఫోర్టీన్ టన్ కటింగ్ అయిపోతుందండి వెయిట్ ఎంత వస్తుంది ఫస్ట్ కటింగ్లో కాయ అదే సుమారు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ కేజీ లోపు టూ కేజీ లోపు అవును అంటే మరి ఫస్ట్ క్యాస్ ఏంటి సార్ ఎరువులు ఎరువులు కానీ రసాయన పురుగు మందులు కానీ ఆర్గానిక్ కానీ వాడుతున్నారు దీనికి ఆర్గానిక్ అలా ఏం లేదండి అంటే కొన్ని ఏదైతే స్ప్రేయింగ్స్ ఉన్నాయో వైరస్ తట్టుకోవడానికి వీటికి ఆర్గానిక్ ఇస్తామండి తర్వాత ఇంకా జనరల్గా వాటర్ సాల్బుల్స్ ఎదుగుదలకి వాటర్ సాల్బుల్స్ ఏదైతే ఉందో మైక్రోనోటెన్స్ కానీ ఈ డౌనీని వైరస్ని కంట్రోల్ చేయడానికి కానీ పెస్ట్ కంట్రోల్ చేయడానికి స్ప్రేయింగ్స్ ఇస్తా ఉండండి ఇప్పుడు ఎకరానికి ట్వంటీ టన్స్ అన్నారు మీరు ఓకే సుమారుగా అంటే ట్వంటీ టన్స్ అంటే పెట్టుబడి ఎంత అవుతుందండి ఒక ఎకరానికి వచ్చి మస్క్ అయినా వాటర్ మిలన్ అయినా ఒక పదివేలు డిఫరెన్స్ ఉంటుంది మనం మస్క్ గురించి మాట్లాడదాం ఓన్లీ కర్బుజా గురించి మాకు కర్బూజా గురించి వచ్చేటప్పటికి ఒక ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది లక్ష రూపాయలు ఖర్చు అంటే మొత్తం హీల్డింగ్ వచ్చి హీల్డింగ్ మొత్తం ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి ఫస్ట్ కటింగ్ మొత్తం ఏదైతే క్రాప్ మొత్తం మేనేజ్మెంట్ చేయడానికి అవునండి లీజ్తో సహా అవునండి అవును వన్ ల్యాక్ వచ్చేది అంటే వన్ ల్యాక్ టన్ ఎంత ఉంది సార్ రేటు ప్రజెంట్ ఇవాళ ఇది నైన్టీన్ థౌసండ్ చేసిస్తున్నాం అండి ట్వంటీ నైన్టీన్ ట్వంటీ థౌజండ్ ఎకరానికి వచ్చి ఫోర్ లాక్స్ అంటే వాస్తవంగా అది ఇరవై టన్నులు మంచి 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 మినిమం ఫిఫ్టీన్ అండి టన్స్ ఫిఫ్టీన్ టన్స్ అంటే సుమారుగా మీరు ఎకరంలో ఎకరానికి కర్బూజ వేసిన దగ్గర నుంచి మల్చింగ్ షీట్ కానీ వాటర్ సైలబుల్స్ ఇచ్చి కానీ పెట్ సైడ్స్ వాడి కానీ అన్ని రకాలుగా దీన్ని కాపాడి మొదటి కటింగ్ రెండో కటింగ్ కంప్లీట్ గా ట్వంటీ టన్స్ అంటే కూడా వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా కూడా అంటే మన వర్షం పడింది అటువంటి కొంత అదే ఎందుకంటే అన్ని అనుకూలిస్తే మనం అండి ఏ వర్షం మధ్య మొన్న చుట్టుపక్కల లేదు ఇక్కడ పడింది ఇక్కడ పడడం వల్ల సెట్టింగ్ డ్రాప్ అయిందండి సెట్టింగ్ డ్రాప్ అవడం వల్ల నాకు వెనక బ్యాక్ వచ్చే ఫ్రూట్ మిస్ అయ్యామన్నట్టు అవునండి అవును ఇప్పుడు ఒక ఫోర్టీన్ టన్స్ ఫిఫ్టీన్ టన్స్ ఇదైతే ఇప్పుడు తీయగలుగుతాం అన్నట్టు బట్ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇందులో ట్వంటీ టన్స్ తీయాలని మేము అనుకున్నాం అవును బట్ రీచ్ అవును బట్ వర్షం అనేది ఆ రోజు బాగా ఎక్కువ కురిసింది అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు ట్రాపికల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా ఎకరానికి వచ్చి పదిహేను నుంచి ఇరవై టెన్లో వద్దన్నారు అంటే పదిహేను టన్నులు వేసుకున్నా కూడా మూడు లక్షల ఆదాయం మూడు లక్షల లక్ష రూపాయలు పెట్టుబడిపోయినా కూడా రెండు లక్షలైతే రైతుకు మిగిలే అవకాశం ఉంది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అవునండి అంటే ప్రైస్ ఇవాళ మంచి ప్రైస్ ఉందండి యావరేజ్ మస్క్ మిలాన్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ రూపీస్ యావరేజ్ నిలబడుతుందండి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రూపీ అవునండి ఆ లెక్కలు వేసుకున్నా కూడా ఎబో ఎబో టూ ల్యాక్స్ ఇన్కమ్ ఉంటుంది బట్ వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది సిక్స్టీ డేస్ క్రాప్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ డేస్ క్లోజ్ ఎటువంటి నేలల్లో మీరు కర్బూజాన్ని ప్రిఫర్ చేస్తారు అంటే మీకు అనుభవం ఉంటుంది సీడ్స్ కూడా అమ్ముతారు మీరు మీకు అనుభవం ఉంటుంది కాబట్టి ఎటువంటి నేలల్లో మనం కర్బూజాన్ని సాగు చేయొచ్చు గరప అయితే బాగుంటుందండి గరభ అంటే ఏంటంటే మన తాడే తాడపల్ల ఉంటుంది మెట్ట ప్రాంతాన్ని అంటే బోర్ కింద వ్యవసాయంలో బాగుంటుంది ఇది వర్కౌట్ అవుతుంది బాగుంటుంది అంటే కాల వ్యవసాయానికి కూడా సూట్ అవుతుందని ఉన్నానండి కాల వ్యవసాయం కాదండి అక్కడ బ్లాక్ సాయిల్స్ అయినా బాగుంటుంది కానీ ఇదే వర్షం బ్లాక్ సాయిల్ పడితే వీళ్ళు వచ్చేస్తారు క్రాప్ పోతుంది మొత్తం క్రాప్ డ్యామేజ్ అవుతుంది అన్నట్టు ఇక్కడ కనీసం వన్ డే లో కొంచెం నేల ఆరుతుంది బట్ అది వన్ వీక్ గా టైం తీసుకుంటుంది మీకు అప్పుడు ఆ ఇల్లు డ్యామేజ్ అయిపోతుంది మీకు అది కొంచెం బాడవ నెలకి మెరక నెలకి తేడా ఉంటుంది నమస్తే అండి ఇప్పుడు గంగాధర్ గారు లక్ష్మీ గణపతి ఆగ్రోస్ లక్ష్మీ గణపతి సీడ్స్ పేర అన్ని రకాల హార్టికల్చరల్ ఫ్రూట్స్ సంబంధించి అన్ని రకాల సీడ్స్ అమ్ముతారు పెట్సైడ్స్ అమ్ముతారు సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అమ్ముతారు మైక్రోన్యూట్రియన్స్ అమ్ముతారు మల్చింగ్ సీడ్స్ కానీ డిఫ్రికేషన్ సంబంధించి అన్ని పరికరాలు వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏ టు జెడ్ అన్ని పరికరాలు కూడా ఆయన అమ్ముతారు ఆయన ప్రయోగాత్మకంగా కృష్ణాపురం ఆయన సొంత గ్రామంలో ఎకరాల్లో కర్బూజ పండిస్తున్నారు ఎకరాల్లో కర్బూజ కూడా ఎకరానికి ఆయన ఇరవై పదిహేను నుంచి ఇరవై టన్నులు అవుద్దని చెప్తున్నారు అయితే మన వర్షాక వర్ష వర్షం ప్రభావం వలన అంటే కొంత డ్యామేజ్ అయిందండి డ్యామేజ్ అవ్వడం వలన ఇరవై టన్నుల నుంచి పదిహేను టన్నులకు దిగుబడి అయితే తగ్గింది అయితే ప్రస్తుతానికి పదిహేను నుంచి ఇరవై రూపాయలు రేటు ఉంది అని గంగాధర్ గారు చెప్తున్నారు అయితే పెట్టుబడి వచ్చి ఎకరానికి లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు కానీ పదిహేను టన్నులు అయినా కూడా మూడు లక్షలు వేసుకుంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఎకరానికి ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు అయితే రెండు లక్షల రూపాయలు రైతు మిగులుతున్నారు గంగాధర్ గారు గంట చెప్తున్నారు అయితే ఎటువంటి నేలల్లో ఇది పండుద్దంటే అంటే గడప నెలలోనూ బోరు కింద వ్యవసాయం మెట్ట ప్రాంతాల్లో ఇది బాగా పండుద్ది అంతర్ పండుగ కూడా కర్బూజాన్ని పండించుకోవచ్చు అని చెప్పి రైతుకు ఆయన సూచన అయితే చేస్తున్నారు